డ్రామా చేస్తారు. భయం ఇస్తే ఎక్కడ మన బతుకులు బజార పడతాయో భయం. అది పవన్ కళ్యాణ్కి ఆ మాత్రం కూడా తెలియదు, రాజ్యాంగం తెలీదు, దేశంలో ఏం జరుగుతుందో తెలియదు. రాజ్యాంగంలో ఎక్కడా కూడా ఇన్ని సీట్లు ఉంటే ఇంత పర్సంటేజ్ ఉంటే ఇంత వన్ థర్డ్ అయితే అని ఎక్కడా రాజ్యాంగంలో లేదు.
అవును
రాజ్యాంగంలో అపోజిషన్ ఎందుకు వచ్చింది అనవైతే మీకు అనుమానం రావచ్చు. మరి లేనప్పుడు ఎలా ఉందంటే, ఇది ఒక పాలకపక్షం ఒక్కొక్కసారి రెండేసి మూడేసి ప్రతిపక్షాలు ఉంటాయి.
అవును సార్.
ఆ రెండు మూడు ప్రతిపక్షాలు ఎవరికి ఇవ్వాలి అన్న పాయింట్ మీద గతంలో అలాంటి సందర్భాలు వచ్చారు.
పదహారు సీట్లు అన్నది పెట్టారు.
పదహారు సీట్లు పది పర్సెంట్ అని రావాలి, పది పర్సెంట్ మినిమం ఉండ ఉన్న వాళ్ళకే ఆ లెక్కలో పెట్టారు.
అవును సార్.
అప్పుడు అప్పుడు ఏది ఒకటి రెండు మూడు అపోజిషన్ కాబట్టి ఇవాళ ఇక్కడ మన ఆంధ్ర అసెంబ్లీలో మూడు ఒకటి రెండు మూడు ఎక్కడ ఉన్నాయి, ఒకటే అసెంబ్లీ, ఒకటే ఒక ప్రతిపక్షం ఉంది, మిగతా అందరూ పాలకపక్షమే, అదే వైసీపీ.
అదే అదే వైసీపీ.
వైసీపీ ఇచ్చి తీరాలి వీళ్ళకి. రాష్ట్రం తమిళనాడులో ఒకసారి కరుణానిధి గారు ఇంకొక మా ఇద్దరే గెలిచారు, అయినా ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇలా కాశ్మీర్లో, ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో ప్రతిపక్ష ఒకే ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు దానికి ఆటోమేటిక్గా.